నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. బోనాలు తెలంగాణ సంస్కృతికి ప్రతీక, గ్రామ దేవతల పూజలకు ఉద్దేశితమైనది. తెలంగాణ జానపదుల సాంస్కృతిక వైభవానికి ఉత్తుంగ శిఖరంలా నిలుస్తున్నది బోనాల పండుగ. ఇది తెలంగాణ సాంప్రదాయాల ప్రత్యేకతను, విశిష్టతను చాటి చెప్పే పండుగ. జూలై లేదా ఆగస్టు మాసంలో వచ్చే ఆషాఢం వచ్చిందంటే తెలంగాణలోని అన్ని ప్రాంతాలలో జాతర సందడి నెలకొంటుంది. ఎక్కడ చూసినా భక్తి శ్రద్ధలతో మహిళలు సమర్పించే బోనాలు దర్శనమిస్తాయి. ప్రాచీన కాలంలో ఋతువులు మారి ఆషాఢంలో వర్షాలు కురిసి వాతావరణ మార్పులతో కలరా, ప్లేగు లాంటి మహమ్మారి వ్యాధులు సంక్రమించే క్రమంలో వైద్య సౌకర్యాలు లేని స్థితిలో దేవతలను కొలవడం జరిగింది. 1813లో భాగ్యనగరంలో వేలాది మంది గురైన సందర్భంలో మహంకాళిని కొలవడం వల్ల వ్యాధి తగ్గుముఖం పట్టిందని అప్పటి నుండి రాష్ట్ర రాజధానిలోను బోనాల పండుగ నిర్వహిస్తున్నట్లు వాడుక. గోల్కొండ కోటలో జగదాంబిక ఆలయంలో అబుల్ హాసన్ తానీషా పాలన సమయంలో ప్రధాని సైనికాధికారులుగా ఉన్న అక్కన్న మాదన్నల కాలంలో బోనాల ఉత్సవం ప్రారంభమైనట్లు కథనాలు. 1908లో మూసిక వరదలు వచ్చినప్పుడు నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ మంత్రి కిషన్ ప్రసాద్ను ఏమి చేయాలని సలహా కోరగా, ఇది అమ్మవారి ఆగ్రహం ఫలితమేనని ఆమెను శాంతింపు చేయడానికి పూజలు నిర్వహించాలని మంత్రి ప్రభుకు వివరించిన సందర్భంలో మహంకాళి అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, ముత్యాలు, పట్టు వస్త్రాలు సమర్పించి పూజలు నిర్వహించిన ఫలితంగా వరదలు తగ్గుముఖం పట్టాయని చెప్తారు. తర్వాత కాలంలో స్థానికులు సదరు ఆలయాన్ని పునరుద్ధరించి 1968లో కంచి కామకోటి పీఠాధిపతి జగద్గురువులచే విగ్రహ ప్రతిష్ఠ చేయించడం జరిగింది. 7వ నిజాం కాలం నుండి సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి ఆలయంలో బోనాల ఉత్సవం జరుగుతున్నాయి. హైదరాబాద్లో ప్రస్తుతం వందలాది చిన్న పెద్ద ఆలయాలు ఉత్సవాలు కొనసాగుతున్నాయి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఆవిర్భావ అనంతరం తెలంగాణ సాంస్కృతిక వారసత్వ అనుసరణీయమైన పండుగైన బోనాలను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. జానపదులు తమకు ఇష్టమైన గ్రామ దేవతలకు సమర్పించే నివేదనలే బోనాలు. పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, అంకాలమ్మ, డొక్కాలమ్మ, పోలేరమ్మ, మారమ్మ, నాయకమ్మ మొదలైన పేర్లతో పిలిచే దేవతల గుళ్లను ఈ సందర్భంగా దేదీప్యమానంగా అలంకరిస్తారు. బోనాన్ని కొత్త కుండలో వండి దానితో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్ని చోట్ల ఉల్లిపాయలతో కలిపి బోనాన్ని మట్టి లేక రాగి కుండలో నుంచి తమ తలపై ఉంచుకొని ఆటగాళ్లతో, డప్పుల తదితర వాయిద్యాలతో గుడికి చేరుకుంటారు. ఈ బోనాల కుండలను చిన్న చిన్న వేపరెమ్మలతో పసుపు, కుంకుమ లేక తడి తెల్ల ముగ్గుతో అలంకరణ చేసి దానిపై దీపాన్ని ఉంచుతారు. ఆషాఢమాసంలో అమ్మవారు తన పుట్టింటికి వెళుతుందని గ్రామీణుల విశ్వాసం. అందుకే తమ కూతురు తమ సొంత ఇంటికి లేదా ఆమె పుట్టింటికి వచ్చిన భావనతో ప్రేమానురాగాలు, పుట్టి పండగ భక్తి శ్రద్ధలతో మేళవించి బోనాలను నివేదిస్తారు. గత కొంతకాలంలో వేరువేరు ప్రాంతాల్లో దీనిని పెద్ద పండగ, ఊర పండగ లాంటి పేర్లతో పిలిచేవారు. తర్వాతి కాలాన బోనాలుగా పిలుస్తున్నారు. పూర్వకాలంలో దుష్ట శక్తులను పారద్రోలేందుకు ఆలయ ప్రాంగణం బలి ఇవ్వడం జరిగింది. నేడు యాటల పేరున మేకలను లేదా కోడి పుంజులను బలి ఇవ్వడం ఆచారమైంది. పండగ సందర్భంగా స్త్రీలు కొత్త బట్టలు, పట్టు చీరలు, నగలు ధరించి బోనాలు మోస్తూ వెళ్తుండగా మోసుకెళ్తున్న కొందరికి పూనకం అంటే అమ్మవారు ఆవహిస్తారని నమ్మకం రాగా వారిని శాంతింపచేసేందుకు ఆలయ సమీపాన వారి పాదాలపై నీళ్లు కుమ్మరిస్తారు. అమ్మవారి ఈ సోదరుడైన పోతురాజును ప్రతిబింబించే ఒక బలిష్ట కాయుడు ఒంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ, కాళ్ళ గజ్జలు కలిగి చిన్న దోవతి ధరించి వాద్య ధ్వనులకు అనుగుణంగా నర్తిస్తాడు.
పూజారంభకునిగా, భక్త జన రక్షకునిగా భావించబడతాడు. కొరడాలతో కొట్టుకుంటూ వేపాకులను చుట్టుకొని పూనకం వచ్చిన భక్తులను అమ్మవారి సన్నిధికి తీసుకెళ్తాడు. అమ్మవారికి నివేదన అనంతరం విందు భోజనాలు ఆరగిస్తారు. ఈ కార్యక్రమంలో జాతర అనంతరం పోతురాజుకు పూనకం రాగా వికృతమైన ఆగ్రహాన్ని శాంతపరచుటకు కొమ్ములున్న మేకపోతును అందించగా పోతురాజు తన దంతాలతో మేక తల మొండం వేరు చేసి పైకి ఎగరవేస్తారు. పండుగ మొదటి రోజు నుండి చివరి నిమజ్జనం దాకా అత్యంత భక్తి తత్పరతతో వాతావరణం ఉంటుంది. బోనాల సమర్పణ వలన ప్రధానంగా దేవతలు శాంతించి అంటు రోగులకు బారిన పడకుండా కాపాడతారని భక్తుల విశ్వాసం. బోనాల ఉత్సవాలు గోల్కొండ జగదాంబిక అమ్మవారి ఆలయంలో ఈ నెల 22వ తేదీ గురువారం ప్రారంభం కానున్నాయి. ప్రతి గురు ఆదివారం బోనాల సమర్పణ పూజలు జరుగుతాయి. జూన్ 25, జూలై 2, 9, 16 తేదీలలో బోనాలు 16న పాత బస్తీలో నిర్వహించనున్నారు. జూలై 6న ఘట్టం ప్రారంభం కానుంది. రాష్ట్ర ప్రభుత్వ బోనాల నిర్వహణకు 15 కోట్లు కేటాయించింది. గోల్కొండ జగదాంబిక, సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి, పాత బస్తీలోని శ్రీ అక్కన్న మాదన్నల ఆలయాలతో పాటు పాత బస్తీలోని 26 ఆలయాలకు రాష్ట్ర ప్రభుత్వం పక్షాన పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు.